శ్రీం గురుదత్త ఆత్మీయులందరికీ స్వాగతం. మనకు గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అనేక మంది అనేకమైనటువంటి సమస్యలతో, ఎవరు ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా గణపతి ఉపాసన తప్పనిసరిగా కంపల్సరిగా చేయాల్సింది. ఎందుకు అంటే ఇక్కడ గణపతి యొక్క విధానము గణనాయకుడుగా ఉంటాడు. అంటే శివ గణాలు ఉంటాయి కదా, దానికి అధిపతి గణపతి. అలాగే ఇటు బుద్ధి సిద్ధికి కూడా, అంటే బుద్ధి సిద్ధిని అత్యంత శక్తివంతంగా మనకు ప్రసాదించేటువంటి ఈ విధానంలో తానే ఆద్యుడు. ఒక మనిషి ఎదగాలంటే ఈ రెండు సరిపోతాయి. ఇక సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడేటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళు ఏ సాంప్రదాయానికి సంబంధించినటువంటి వారైనప్పటికీ కూడా కంపల్సరిగా తప్పనిసరిగా ఈ గణపతిని చేయాలి. ఏమి చేయాలి అంటే గణపతి పూజలు చేస్తారు, గణపతి సంబంధించినటువంటి శ్లోకాలు చదువుకుంటూ ఉంటారు. అన్నిటికంటే ముఖ్యంగా మనం చేయాల్సింది ఏంటంటే Ganapathi Mantra. అయితే ప్రతి దేవి లేదా దేవతకు చాలా రకాలైనటువంటి మంత్ర విధానాలు ఉంటాయి. మరి గణపతికి కూడా ఏంటంటే చాలా ఉన్నాయి. ఇక దానికి మనము ఇంత అంత అని చెప్పలేము, అన్ని ఉన్నాయి. మరి ఇందులో కలియుగంలో అత్యంత ముఖ్యంగా మనకు ఉపయోగపడేటువంటి ఎన్ని అంటే సుమారుగా ఒక 32గా చెప్పబడింది. ఇంకా అనుభవపూర్వకంగా మనం తీసుకున్నట్టయితే సుమారు ఒక 40 వరకు కూడా ఉంటాయి. ఈ మంత్రాలన్నిటిలో కూడా ఒక మకుటాయమానంగా విరాజిల్లేటువంటి ఒక మహామంత్రము దక్షిణాచారంలో ఆబాల గోపాలము పామరుల నుండి ఉన్నత స్థాయిలో ఉండేటువంటి మేధావుల వరకు ఒక ముక్కలో ఆబాల గోపాలమంతా కూడా చక్కగా చేయాల్సినటువంటి మంత్ర విధానం ఏదైనా ఉన్నది అంటే అది Ganapathi Mantra. అయితే ఇందులో ఈ గణపతికి సంబంధించినటువంటి విధానంలో రెండు ఉంటాయి మనకు. సరే, ఏ దేవి దేవత తీసుకున్నప్పటికీ కూడా మనకు రెండు విధానాలుగా ఉంటాయి. ఒకటి తాంత్రికము అంటే వామాచారము, రెండవది దక్షిణాచారము. సరే, ఈ వామాచారం గురించి మనం పక్కన పెట్టినట్టయితే ఈ దక్షిణాచారానికి సంబంధించినటువంటి విషయంలో చాలా రకాలైనటువంటి మంత్రాలు చాలా విధాలుగా ఉండడం జరుగుతుంది. అయితే శక్తివంతంగా చేయాల్సినటువంటి మంత్రము ఒకటి ఉంది. అయితే ఏదైనా సరే మనము ఏ దేవి లేదా దేవత యొక్క ఆరాధన మనం చేయాలి అని అనుకున్నప్పుడు ఆ దేవి లేదా దేవత యొక్క విధానము లేదంటే ఆ గొప్పతనము కొంత తెలుసుకొని ఉంటే మనం మరింత శక్తివంతంగా ఉత్సాహంగా మనం చేయగలుగుతాం. గణపతి అనేటువంటి ఈ విధానము ఇక్కడ విఘ్నాలను ఏ మనిషికైనా కూడా విపరీతంగా, వాళ్ళు ఎవరైనా కానివ్వండి, కూలి పని చేసుకునేటువంటి వాళ్ళ నుండి మొదలుకునే సైంటిస్టుల వరకు ప్రతి వ్యక్తికి కూడా ఆటంకాలు అనేటువంటి విపరీతంగా వస్తుంటాయి. ఈ ఆటంకాలు కర్మ సంబంధమైనవి కావచ్చు, లేదా కర్మ సంబంధమైనవి అంటేనే మనకి గ్రహ దోషాల కిందకి వస్తాయి. ఆ కర్మనే మనకు గ్రహాల పరంగా మనకు ఇబ్బంది పెట్టడం జరుగుతూ ఉంటుంది. నక్షత్ర గ్రహ దోషాల వల్ల ఆటంకాలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఆ వ్యక్తి యొక్క మిస్టేక్స్ల వల్ల కూడా చాలా జరుగుతూ ఉంటాయి. ఇంకా పుణ్యం కట్టుకునేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ఏదో ఇబ్బందులు చేయడం, అలాగే కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి విధానం కూడా ఉంటుంది. వీటన్నిటి వల్ల మనకు విపరీతమైనటువంటి ఆటంకాలు వస్తుంటాయి. ఒక బిజినెస్ను ప్రారంభిస్తాము, ఆటంకాలు ఉంటాయి. నిర్విఘ్నంగా కొనసాగాలి అని అంటే అలా జరిగితేనే కదా మనకు అంటే ఎనర్జీ అనేది బాగా వస్తుంది. ఎలా వస్తుంది? ఒక బిజినెస్ను చక్కగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోయారు, ఆ బిజినెస్ విజయవంతమైంది, దాని ద్వారా మీకు ఆ డబ్బులు అనేటువంటి పైకం అనేటువంటిది సమకూరుతుంది. సో దానివల్ల మీరు ఉత్సాహంగా ఉంటారు, మీరు ఎనర్జైజ్ అవుతూ ఉంటారు. బిజినెస్ ప్రారంభించిన తర్వాత కాలేదనుకోండి, డెవలప్ కాలేదనుకోండి, పెట్టిన పెట్టుబడి, సమయం వృధా, అయ్యో ఇలా అయింది అనేటువంటి ఆ వ్యాకులత అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇలా మీరు ఏ రంగంలో అయినా కూడా, ఎడ్యుకేషన్ రంగంలో కావచ్చు, చూడండి పిల్లలు ఎంతో కష్టపడి ఇంత పర్సంటేజ్ రావాలని అనుకున్నప్పుడు అనుకున్నంత రాలేదనుకోండి, అంటే అది కూడా విఘ్నాలే కదా. సో ఇలా రకరకాలైనటువంటి విఘ్నాలు అన్నీ ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే విఘ్నాలు అనేటువంటి తొలగిపోవాల్సిందే ఖచ్చితంగా. పనిచేసేటువంటి సందర్భంలో మాటి మాటికి ఆటంకాలు ఎదురవుతున్నాయి అంటే ఇంకా మనకు చికాకు కూడా ఉంటుంది, అది చేయడం పైన మనస్కరించేది, ఇలా రకరకాలుగా ఉంటాయి. కనుక ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా కూడా ఆటంకాలు నిర్మూలన కావాలి అంటే ఖచ్చితంగా మనం పట్టుకోవాల్సిందే గణపతిని, వినాయకుడిని. విజయము, ఇక్కడ విజయం లభించాలి అంటే ఆటంకాలు ఎక్కువగా ఉండకూడదు. తర్వాత ఇక్కడ ఈ గణపతి యొక్క విధానంలో ఆటంకాలు తొలగడము ఒక ఎత్తు అయితే, రెండో విధానం ఏమిటంటే ఏ వ్యక్తి అయినా కూడా ముందుకు వెళ్ళాలి అంటే డిసిషన్ మేకింగ్ అనేటువంటిది చాలా ముఖ్యమైనది. దీన్నే బుద్ధి స్థితి అంటారు. బుద్ధి స్థితి, ఒక బుద్ధి స్థితిలో ఎవరైనా సరే ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే అది 200% అది సక్సెస్ అయి తీరుతుంది. ఎవరైతే ఏ రంగంలో అయితే ఎవరైనా సరే ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా వారు ఖచ్చితంగా బుద్ధి స్థితిలో కనుక ఉన్నట్టయితే, బుద్ధి స్థితి వేరు, ఇది మామూలు విషయం కాదు. ఒక బుద్ధి స్థితిలో ఉండి ఒక నిర్ణయం తీసుకోవడం అనేటువంటిది ఒక పూర్వజన్మ సుకృతం అవుతుంది. అలాగే దీనికి విపరీతమైనటువంటి మేధస్సు అవసరం అవుతుంది. చాలా మంది ఏంటంటే మనస్సు పరంగా వెళ్తూ ఇబ్బంది పడుతూ ఉంటారు.
ఈ బుద్ధి స్థితిలో నిర్ణయం తీసుకోవడము చాలా అద్భుతమైనటువంటి విషయం. ఎందుకంటే బుద్ధి స్థితిలో ఒక నిర్ణయం కనుక తీసుకున్నారు అంటే ఆ నిర్ణయము మీకు విజయాన్ని చేకూరుస్తుంది. అంటే ఆ చేసేటువంటి పని బుద్ధి స్థితిలో మీరు తీసుకొని ఒక నిర్ణయం తీసుకొని ఒక పని మొదలుపెట్టి చేసుకుంటూ వెళ్ళిపోయారు అంటే అది ఖచ్చితంగా ఫలితాన్ని మనకు అందిస్తుంది. అంటే అది సిద్ధి అవుతుంది. అందుకే గణపతిని ఏమంటాం మనము? బుద్ధి సిద్ధిని ప్రసాదిస్తుంది. వాస్తవం కూడా. అంటే ఈ బుద్ధి స్థితిని అంటే నిర్ణయించేటువంటి విధానం ఎక్కడ అంటే మూలాధార చక్రంలో ఉంటుంది. దాని గురించి నేను ఇంకొక వీడియో చేస్తాను. ఇక్కడ గణపతి మనకు రెండు విధాలుగా ఉపయోగపడతాడు. ఒకటి దైనందిన జీవితంలో దక్షిణాచారంలో చేసేటువంటి విధానము ఒకటి, తాంత్రిక విధానంలో కూడా గణపతిని ముందుగా చేయాల్సింది. సో దానికి సంబంధము అదంతా వేరుగా ఉంటుంది, అది పక్కన పెట్టండి. ఇక మనము ఈ గణపతి నవరాత్రులలో మీరు చేసుకోండి. ఈ నవరాత్రులు 9 రోజులు చేసుకోండి, లేదంటే 11 రోజులు కూడా చేసుకోవచ్చు, 21 రోజు కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు సమస్యలు విపరీతంగా ఉన్నాయి అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని మీరు స్ట్రాంగ్గా చేసుకోండి. ఇక ధూపదీప నైవేద్యాలు ఇవ్వడం అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి విషయమే. మీరు ధూపదీప నైవేద్యాలు ఇవ్వండి. తర్వాత నేను ఇచ్చేటువంటి ఈ మంత్రాన్ని చాలా శక్తివంతమైనటువంటి మంత్రము. వాస్తవం చెప్పాలంటే దక్షిణాచారంలో అనేకమైనటువంటి గణపతి మంత్రాలలో ఒక అద్భుతంగా మకుటాయమానంగా విరాజిల్లేటువంటి ఒక మహామంత్రము లక్ష్మీ Ganapathi Mantra. లక్ష్మీ Ganapathi Mantra మనకు లక్ష్మీ గణపతి హోమాలు ఇవన్నీ జనరల్గా చేస్తూ ఉంటాం. అయితే ఇది ఎవరు చేయాలి అంటే మంత్రసిద్ధులు చేస్తేనే మీకు ఎక్కువగా ఫలితం అనేటువంటిది జరుగుతుంది. ఒక వాక్సిద్ధి పొందినటువంటి పండితుడి దగ్గరికి వెళ్ళి మీరు జ్యోతిషం తీసుకున్నారనుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. సరే, ఇక్కడ లక్ష్మీ గణపతి మంత్రాన్ని మీరు ఇప్పుడు నేను చెప్తుంటాను, మీరు అనండి. ఆ సాక్షాత్తు ఆ గురుదత్తే మీకు ఈ మంత్రాన్ని ప్రసాదించినట్టు మీరు భావించండి. గురుదత్తకే నమస్కారం చేసుకోండి. ఉదయం లేచి గురుదత్తకు నమస్కారం చేసేసుకొని తర్వాత ఈ మంత్రాన్ని చేయడం మొదలుపెట్టండి. సంకల్పం చెప్పి మంత్రం చేయండి. మంత్రంలో ఒక విధానము కొంత కొంత ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేటువంటి ఈ లక్ష్మీ గణపతి మంత్రాన్ని చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదే సర్వజనం ధనం మే వశమానే వశమానే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదే సర్వజనం ధనం మే వశమానే వశమానే స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరదే సర్వజనం ధనం మే వశమానయ వశమానయ స్వాహ. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని అంతా బాగుంది అనుకునేటువంటి వారు ఒక మాల చేయండి. సమస్యలు విపరీతంగా ఉన్నాయి, ఆటంకాలు విపరీతంగా ఉన్నాయి, ధనలేమి అనేటువంటిది బాగా ఉంది, అంటే ధనం రావడం కష్టమవుతుంది, ఆర్థికమైనటువంటి ఇబ్బందులలో ఉండేటువంటి వారు ఈ మంత్రాన్ని 11 మాలల వరకు చేయొచ్చు. మినిమం 3 మాలల నుండి మొదలుకొని మీరు 11 మాలల వరకు చేయొచ్చు. మాల అంటే ఇక్కడ తులసి మాల మీరు ఉపయోగించండి. ఏదైనా రకరకాల పగడాల మాల ఉంటుంది, ముత్యాల మాల ఉంటుంది, తామర గింజలతో చేసినటువంటి తామర మాల ఉంటుంది, ఇలా ఉంటాయి. ఇక్కడ మీరు తులసి మాల తీసుకోండి. తులసి మాల అన్నిటికీ కూడా మనం చేయొచ్చు. ఈ తులసి మాల తీసుకుని ఆ తులసి మాలకి అంటే ఏ మాలకైనా 108 పూసలు ఉంటాయి. అలాగే కొన్నిటికి చిన్నగా ఉంటాయి, 54 ఉంటాయి. 108 ఉండేటువంటి తీసుకుంటే జనరల్గా అయితే తులసి మాలకు 108 పూసలు ఉంటాయి. మీరు దాన్ని తీసుకొని చేయండి. ఎన్ని చేయాలి? అంత బాగుంది, ఇబ్బంది లేదు, మేము భగవంతుని ఆరాధన కోసం చేస్తున్నాము అనుకునేటువంటి వాళ్ళు ఒక మాల చేయండి. లేదంటే 3 నుండి 11 మాలల వరకు బేసి సంఖ్యలో చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. 3, 5, 7, 9, 11 ఇలా చేయండి. ఇక మీరు ప్రతిరోజు కనుక 11 మాలలు కనుక చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసేటువంటి వాళ్ళు వాళ్ళ సమయాన్ని బట్టి మీరు చేసుకోండి. ఒకవేళ అంటే మీకు ఉదయం వీలు కాదు అనుకున్నప్పుడు సాయంత్రం చేసుకోండి, సాయంత్రం వీలు కాదు అనుకున్నప్పుడు ఉదయం చేసుకోండి. తర్వాత కొంతమందికి ఆనవాయితీ ఏముంటుందంటే వినాయకుని యొక్క విగ్రహం పెడతారు, ఇది ఇంట్లో పెట్టుకుంటారు. కొంతమంది ఒకరోజు చేసేసి నిమజ్జనం చేస్తారు, లేదా వినాయకుని మండపాల దగ్గర పెడతారు. అలాగే 3 రోజులు కొంతమంది, 5 రోజులు కొంతమంది వారి వారి యొక్క పరంపర ఆనవాయితీ ప్రకారం చేస్తారు. ఒకవేళ మీరు నిమజ్జనం చేసినప్పటికీ కూడా ఒక రోజు లేదా 3 రోజుల్లో నిమజ్జనానికి అంటే గణపతి మండపాల దగ్గర పెట్టినప్పటికీ కూడా మీరు నమస్కారం చేసేసి శుభ్రంగా మీరు మంత్రాన్ని మాత్రం జపించవచ్చు. ఆ మండపం దగ్గరికి వెళ్ళి, మీ ఇంటి దగ్గరలో ఉండేటువంటి మండపం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోండి. మంత్రం తదనంతరం అంతా కూడా. ఇక నైవేద్యము అనేటువంటి విషయాలైతే ఎవరికి తోచినటువంటి నైవేద్యాలు సాత్వికంగా వాళ్ళు పెట్టండి. లేదు అని అనుకున్నప్పుడు, కొంచెం కష్టంగా ఉన్నది అని అనుకున్నప్పుడు, మీరు వండినటువంటి అన్నం ఉంటుంది కదా, దాంట్లో కొంత చక్కెర కానీ బెల్లం కానీ వేసేసి అక్కడ పెట్టండి. స్నానం చేసేసి, ఎలాగో స్నానం చేసి ఇప్పుడు ఈ నవరాత్రులలో ప్రతి ఒక్కరు కూడా శుభ్రత అనేటువంటిది ప్రతి ఒక్కరు పాటిస్తారు. ఇక మీరు ఏంటంటే వండినటువంటి ఆహార పదార్థాన్ని నైవేద్యంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఏమీ లేదు అనుకుంటే చెప్పాను కదా, చిన్న బెల్లం పెట్టేసేసి నమస్కారం చేసుకోండి. చెరుకు గడ్డలు ఇప్పుడు ఏంటంటే నైవేద్యాలకు సంబంధించింది చాలా ఉంటా ఉంటాయి, ఏదైనా పెట్టండి. పత్రం, పుష్పం, ఫలంతో ఏది పెట్టినా భగవంతుడు స్వీకరిస్తాడు. మంచి మనసుతో పెట్టండి. మంచి మనసుతోనే దైవిక ఆరాధన అనేటువంటిది చేస్తూ ఉంటారు. తృప్తిగా, మంచి మనసు అంటే ఇక్కడ తృప్తిగా, తండ్రి నాకు ఇదే ఉంది మీరు స్వీకరించు. వాస్తవంగా ఏంటంటే భగవంతుడే మనకి ఇస్తాడు, మనం ఇచ్చేది ఏం లేదు. మన తృప్తి కోసం మనం పెడతాం, మన ఇంటికి ఆహ్వానిస్తున్నాం కనుక మనం పెడతాం. సో ఈ లక్ష్మీ గణపతి మంత్రాన్ని చాలా చాలా గొప్పగా చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఏదైనా మీకు ఇందులో ఎలా చేయాలి అనేటువంటిది ఏదైనా అనుమానాలు కనుక ఉన్నట్టయితే నివృత్తి కోసం నా ఈ ఇప్పుడు మీకు స్క్రీన్పై వచ్చేటువంటి ఆ రెండు నెంబర్లు కూడా నా వాట్సాప్ నెంబర్లే. వచ్చేసి గురుగారు మాకు ఈ సమస్య ఉంది, లేకపోతే గురుగారు మేము ఈ ఆరాధనలో మాకు ఈ అనుమానాలు ఉన్నాయంటే నేను వెంటనే మీకు వాయిస్ మెసేజ్ పెడతాను. అయితే మీరు ఉదయం పెట్టినట్టయితే సాయంత్రం వరకైనా కూడా మీకు ఆన్సర్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అందరికీ బ్లెస్సింగ్స్.